ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
చేసుకుంటున్నాం అన్నట్టు ఇవాళ మనం. అవునా? ఎందుకంటే మాకు టైం లేక తిరుగుతూనే ఉన్నాం కాబట్టి జనరల్ బాడీ పెట్టడానికి ఛాన్స్ లేదని ఇక్కడ అందరు నాయకులు ఇరవై నాలుగు యూనియన్ల నాయకులు చెప్పారు. జనరల్ బాడీ మనం ఒక జాగాలో పెట్టుకొని మనోళ్ళకి ఏం సమస్య జరుగుతుంది చెప్దామనేది ఈ రోజు ఇది జనరల్ బాడీ మీటింగ్. మన అందరిది ఇరవై నాలుగు యూనియన్లది జనరల్ బాడీ మీటింగ్ ఇది. పదిహేను రోజుల నుంచి మనం ఇంత బాధపడుతుంటే అక్కడ సార్ మాటలు వినగానే ఎంత మన మాకు మాకు ఒక అవగాహన వచ్చింది, సార్ తోటి పని అవుతుంది, సార్ అందరు రెండు సైడ్ల ఆలోచించి సార్ ఇది పరిష్కారం చేస్తాడు అనేది అక్కడ అర్థమైంది నిన్న సాయంత్రం. చిరంజీవి సార్ ఆయన గ్రేట్ పర్సన్, మెగాస్టార్ అంటే మెగాస్టారే, నిజంగా స్టారే, మెగాస్టార్ అంటే మెగాస్టారే చిరంజీవి సార్. దాన్ని no doubt is a real true hero, true leader అయినా ట్రూ లీడర్ మాకు నిన్న అర్థమైంది. చాలా సంతోషం అనిపించింది చిరంజీవి సార్. నువ్వే చిరంజీవి సార్ is great. ఆయన అన్ని రాసుకున్నాడు, మా సమస్యలన్నీ రాసుకున్నాడు. ఇవాళ రేపట్ల సార్ కూడా పిలుస్తారు. అక్కడ మాకు నమ్మకం చాలా ఏర్పడింది. మన ప్రొడ్యూసర్ల మీద కూడా నమ్మకమే మాకు, కానీ ఎక్కడనో ఏదో తేడా జరుగుతుంది. అది కూడా త్వరలో మనకి ఇయ్యాలనో రేపు క్లియర్ అయిపోతుంది అనేది మా నమ్మకం. అదే ఓ అదే మేము ఆ హోదా మీద ఉన్నాము, ఇది అయిపోతుంది ఇయ్యాలా రేపే. కానీ మీరు అందరూ బాధలలో ఉన్నారని తెలుసు, కానీ ఇయ్యాల రేపట్ల క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు మెయిన్ లీడర్, ఈ ఇంత పెద్ద సభకి మెయిన్ లీడర్ అనిల్ అన్న. ఈ అనిల్ అన్న మాట్లాడతాడు అయితేలే మీకంతా అర్థమైపోతుంది. Okay, thank you, thank you Ammiraju గారు. ఫెడరేషన్ ఫెడరేషన్ లీడర్స్ కి మీ లీడర్స్ గొప్పతనం చెప్పాలంటే ఈ గంట సేపు కూడా సరిపోదమ్మా. మీ లీడర్స్, మీ యూనియన్ లీడర్స్ ఎంత పోరాడుతున్నారంటే వాళ్ళని మీరు మీ వేతనాలు అయిపోయినాక మీరు సన్మానించుకోవాలని. ఎందుకంటే వాళ్ళు ఎనీ టైం పోరాడుతున్నారు, ఎనీ టైం వస్తున్నారు, ఏ టైం ఈ టైం అనేది కాకుండా ఎనీ టైం దాని గురించే వాళ్ళు ఇరవై నాలుగు యూనియన్ల లీడర్లు మేము అందరం కలిసి మేము ఇంత ఇదిగా చేస్తున్నాము. మీరు గమనించాలా ఏం జరుగుతుంది అనేది కాదు, మంచి చేయడానికి మేము డే నైట్.
అట్లాగే మన కార్మిక నాయకుడు, నిర్మాత, దర్శకులు మన అన్న శ్రీ తమ్మారెడ్డి భరద్వాజ్ గారిని సాదరంగా స్వాగతిస్తున్నాం స్టేజ్ మీదకి. పెద్దలు శ్రీ తమ్మారెడ్డి భరద్వాజ్ గారిని ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కార్మికుల సైడు అటు నిర్మాతలకు కూడా వెన్నుదన్నుగా ఒక వారధిగా వారు ఎప్పుడూ ఉన్నారు. గురుగారు స్వర్గీయ దాసరి నారాయణరావు గారు మనకి కొండంత అండగా ఉండేవారు. వారి సమస్యల్లో ఒక కుడిభుజంగా, ఒక మార్గదర్శకత్వంలో ఉండేవారు. వారి మార్గదర్శకత్వంలో వారి మార్గదర్శకత్వంలో ముందుకు తీసుకెళ్లేవాళ్ళు. సో వారు మన కార్మికులను ఉద్దేశించి అటు నిర్మాతలను దృష్టిలో పెట్టుకుని మనకి సంఘీభావం తెలియడానికి తెలియజేయడానికి వచ్చారు ఈ జనరల్ బాడీ మీటింగ్కి. సరే, వారు వారి యొక్క మన యొక్క విషయాలన్నీ వారికి తెలుసు, మీతో షేర్ చేసుకుంటారు అవన్నీ కూడా మీడియా మిత్రులకి. Thank you అన్నయ్య వచ్చినందుకు.
నమస్కారం. సంఘీభావం తెలపాలండి. సంఘీభావం ఎందుకు? నేను ఇందులో వాడినే కదా. నేను బయట వాడిని అయితే మీకు సంఘీభావం చెప్పాలి. అయ్యో మీరు కష్టపడుతున్నారు, నేను మీ మీ సానుభూతి చూపిస్తున్నాను అని చెప్పాలి. నాకు సంఘీభావం కాదు, నేను మీలో వాడిని. మీ సమస్య అయితే నా సమస్య కూడా అంతే ఉంటుంది. అందరికీ నమస్కారం. ఈ ఫెడరేషన్లో ఎంతమందికి నేను తెలుసో నాకు తెలియదు. అయితే అయితే మనకి ఎప్పటికప్పుడు గతంలో ఈ సమస్య ఉండేది కాదు, ఎందుకు వస్తుందో తెలియదు. ఈ మధ్యకాలంలో లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మూడేళ్లకు ఒకసారి మూడేళ్లకు ఒకసారి చిన్న సమస్యలాగా తయారైపోయింది ఇది. అండ్ అందరికీ తెలిసి ఇది సమస్య కాదని, ఎట్టి పరిస్థితుల్లో జీతాలు వేజెస్ పెంచాలి అనేది అందరికీ తెలుసు. కానీ ఏదో ఒక వంక ఏదో ఒక వంక ఒకసారి యాభై రోజులు, రెండు సార్లు యాభై రెండు రోజులు చేసి ఇప్పుడు ఆల్రెడీ పన్నెండు రోజులు, పదహారు రోజులు. ఇక్కడ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నాలాంటి వాళ్ళు లేకపోతే ఇంకొంతమంది ఉంటారు ఇక్కడ, ఒక ఒక ట్వంటీ పర్సెంట్కి పది రోజులు కాదు మూడు నెలలు పని లేకపోయినా బతకగలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక్కరోజు పని లేనా బతకలేని వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు ఇక్కడ. వాళ్ళని గురించి ఆలోచించాలి. సో వాళ్ళ కోసం ఇదంతా వేజెస్. ఇప్పుడు బాగా ఉన్నవాడికి పెరిగినా పెరగకపోయినా నష్టమేం లేదు, కానీ పెరగాల్సిన వాడు, ఎందుకంటే హార్డ్లీ పది రోజులు దొరకటం చాలా కష్టం. మిత్రులు మా వాళ్ళు, మా ప్రొడ్యూసర్ మిత్రులు కొంతమంది అంటారు, మీరు ఇది సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కంటే చాలా ఎక్కువ మీకు వస్తుంది అంటారు. అవును, నిజంగా వస్తుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే మనకి వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ప్రతి నెలలో ముప్పై రోజులు మనకి జీతం ఇస్తే వస్తుంది. నెలలో ముప్పై రోజులు గ్యారంటీ ఇస్తారని ఎవరన్నా చెప్తే అసలు వేజెస్ వద్దు మాకు, వద్దంటే ఈ వేజెస్ చాలు.
ఇప్పుడు ఇస్తున్న దాన్ని వన్ ఎన్పి కూడా మేము ఎక్స్ట్రా అడగం, వద్దు పెంచొద్దు వేజెస్, ఎందుకంటే మీరు కష్టాల్లో ఉన్నారు. మాకు ముప్పై రోజులు పని ఇస్తారా? ఇవ్వరు, ఇవ్వలేరు కూడా. వాళ్ళ కష్టం వాళ్ళది, మన కష్టం మనది. సో మనకి పని చేసే వాళ్ళ కోసం, మన కష్టపడుతున్న వాళ్ళ కోసం ఇస్తున్నాం. నిజంగా ప్రొడ్యూసర్లకు కూడా కష్టాలు ఉన్నాయి, అది తర్వాత మాట్లాడదాం. ముందు మనకి వేజెస్ పెరిగి తీరాలి, అది హండ్రెడ్ పర్సెంట్. అది దాన్ని ఎట్లా ఫైవ్ పర్సెంట్ తగ్గిస్తారా పెంచుతారా అనేది వేరే సంగతి. ఈ పదిహేను రోజులు ఆపటం అనేది అన్యాయం. ఎందుకు ఆపుతున్నారు? మామూలుగా నాకు కొత్తగా ఉంటుంది అనమాట ఇది. ఈ ఫెడరేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను ఇందులో ఉన్నాను. మొదట్లో సెక్రటరీగా ఉన్న తర్వాత ప్రెసిడెంట్ చేశాను. దగ్గర దగ్గర ఒక ఇరవై ఏళ్ళు ఫెడరేషన్లో తిరిగాను. సో మనం స్ట్రైక్ చేస్తాం ఎప్పుడు. విచిత్రం ఏంటంటే మూడు నాలుగు సార్లు ప్రొడ్యూసర్లు షూటింగ్లు ఆపుతున్నారు. ఇది చాలా విచిత్రం, ప్రపంచంలో ఎక్కడ జరిగి ఉండదు, హైదరాబాద్లో జరుగుతుంది అది. సో దీన్ని మరి వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటున్నారో నాకు తెలియదు, ఎందుకు చేస్తున్నారో కూడా నాకు తెలియదు. బట్ ఇవాళ మనం క్రిటిసైజ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడు వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం. వాళ్ళు బాగుండాలని మనం కోరుకుంటూ, మా కష్టాన్ని వాళ్ళు అర్థం చేసుకోవాలని కోరుకుంటూ వాళ్ళు అర్జెంటుగా చేయాలి. అయితే వాళ్ళు కొన్ని కోరికలు కోరుతున్నారు, కొన్ని గొంతెమ్మ కోరికలు ఉన్నాయి, కొన్ని జెన్యున్ కోరికలు ఉన్నాయి. మనం కూడా సానుభూతిగా ఆలోచించి మన నాయకులకి సపోర్ట్ చేసుకుంటూ జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే ఇవాళ సినిమా తీయటం చాలా కష్టంగా ఉంది. సో వాళ్ళు ఏమడిగారు, దాన్ని మనం ఏం ఒప్పుకోగలం, అన్నీ ఒప్పుకోలేం, కొన్ని అసలు చేయలేం, ఇంపాసిబుల్ అయ్యి కొన్ని చేయగలం. అది అర్థం చేసుకుని నాయకులంతా చేస్తారు. ఎట్లా చేస్తారో ఆలోచించండి, సానుభూతిగా ఆలోచించండి, జాగ్రత్తగా ఆలోచించండి. ఆలోచించి నిర్ణయం తీసుకుందాం. మీ నా రక నాకు ఏ రకమైన నా నుంచి మీకు ఏ రకమైన సపోర్ట్ కావాలన్నా ఎప్పుడూ ఉంటాను. Thank you very much.
అట్లాగే మనకి దాదాపు ఈ రెండు నెలల కాలంలో ఏమైతే చాంబరు మనకి పెద్దలకి మనకి జరిగిన టూకీగా అక్కడున్న మేమేం చేసాం, వారు ఏం చెప్పారు, ఇవన్నీ కూడా వివరణిస్తారు మన అధ్యక్షులు వల్లభనేని అనిల్ కుమార్ గారు. వారు మాట్లాడుతారు. రోజు గాలిలో ఎగురుతూ ఉంటారు, ఎన్నో దెబ్బలు తింటారు, మరి ఆ దెబ్బలు తిని హాస్పిటలైజ్డ్ అవుతారు. సోదర కార్మిక సంఘ నాయకులు మన ఫెడరేషన్.